ఉగాది పర్వదినాన తిరుమలలో శ్రీవారికి ఉగాది ఆస్థానాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నారు. ఆ రోజు స్వామివారికి తిరుమంజనం వేసి సహస్రనామార్చనం తర్వాత పట్టు పీతాంబరాలతో వజ్రాభరణాలతో అలంకరించి సర్వభూపాల వాహనం మీద వేంచేపు చేస్తారు. ఆ తర్వాత స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఆ రోజు ఉగాది ఆస్థానంలో ప్రత్యేకత ఏమిటంటే తిరుమల ఆస్థాన సిద్ధాంతి శ్రీవారి ఉత్సవమూర్తులకు నూతన సంవత్సర ఫలితాలను తెలియజేస్తారు. అందులో దేశ సంక్షేమాన్ని గురించి, లాభనష్టాలు, నవగ్రహాల సంచారం, సస్యవృద్ధి, పశువృద్ధి, సకాలంలో జరిగే మార్పులను, ఆదాయ వ్యయాల గురించి వివరిస్తారు. స్వామి మనపై దయ తలిస్తే ఎలాంటి ఆపదల నుంచైనా గట్టెక్కవచ్చనేది ఈ పంచాంగ పఠనం ఉద్దేశం. పంచాంగ శ్రవణం నివేదిక తర్వాత స్వామివారికి భక్తులందరి తరఫున ప్రత్యేక హారతి ఇస్తారు. కాల పురుషుడైన శ్రీవారిని ఉగాది రోజున పూజిస్తే మనకు అద్భుతాలు జరుగుతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు.